గణేష నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పదిహేను రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గ్రహస్థితి గోచారము చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగానే కనపడుతుంది అయితే ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఇష్టమైనటువంటి కోరికలు తీరడము మీరు అనుకున్నటువంటి గోల్స్ కంప్లీట్ చేయడము మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేయడము ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడము అప్పులు తీర్చుకోవడంతో పాటుగా బ్యాంకు రుణాలు మంజూరు అవడం వల్ల ఏదైనా ఏదైనా మీరు వస్తువులు వాహనాలు కొనాలనుకున్నా ఫోర్ వీలర్స్ లాంటి కొనుక్కోవాలకున్న గృహం కొనుక్కోవాలి కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అయితే విలువైన వస్తువులు కానీ స్థిర చరాస్తులు కానీ కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైన వాతావరణంగా గా ఈ టైం కనపడుతుందని చెప్పొచ్చు అలాగే తల్లిదండ్రులకు సంబంధించినటువంటి మాతృపితృపూర్వక ఆస్తులు సంక్రమించడము కోర్చు విజయాలు పోలీస్ కేసు నుంచి బయటపడడంతో పాటుగా విద్యార్థిని విద్యార్థులు కూడా పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది నూతన వస్త్రాలు కొనుగోలు చేయడము బంగారపు ఆభరణాలు కొనుగోలు చేయడము వాహనాలు యంత్ర పరికరాలు అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి అనేక కొత్త విషయాల పట్ల ఆసక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది మీరు నీతి నిజాయితీ నిబద్ధత బ్రహ్మాండంగా పెరుగుతాయని చెప్పొచ్చు అలాగే బాగా కష్టపడే తత్వము శ్రమించే తత్వం కూడా బాగా పెరుగుతాయి అలాగే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కానీ తీసుకుని చాలా ముందడుగు వేస్తారు సక్సెస్ను కూడా సాధిస్తారు అలాగే ఆరోగ్య విషయంలో కూడా అనారోగ్య సమస్యలు ఉంటే తగ్గించుకోవడము వ్యాయామాలు చేయడము బయట ఫుడ్లు బానేయడము జంక్ ఫుడ్లు బారేయడము అలాగే ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో పాటుగా కాస్త ఉత్సాహంగా సంతోషంగా ఉంటారని చెప్పచ్చు బాగా కష్టపడతారని కూడా చెప్పచ్చు అలాగే కొంచెం గతంలో ఉన్నటువంటి నీరసము నిశ్చత్వ కాళ్ళనొప్పులు ఇలాంటివి ఎవరు ఉంటే కనుక చాలా శాతం తగ్గుతాయి చాలా శాతం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అయితే అనవసరమైన వివాదాలు జోలికి వెళ్ళడం కానీ లేదా అనవసరమైన వ్యక్తులతో సంభాషించడం కానీ లేదా ప్రేమ కలాపాలు నడపడం కానీ శారీరక కోరికల కోసం వ్యవహారం చేయడం కానీ వివాహేతర సంబంధాలు కానీ పెట్టుకున్నట్లయితే ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి వాటికి దూరంగా ఉండడం మంచిది కొంతమంది వ్యక్తులతో అభిప్రాయ వేదాలు రావడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త అయితే ధైర్యంగా తెలివిగా వ్యవహరించడం అలాగే వ్యవ అన్ని రకాల విషయాలను కూడా కొత్త నిర్ణయాలు తీసుకోవడం మాత్రం బాగా కలిసి వస్తుంది ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ప్రగతి కనపడుతుంది కుటుంబ సభ్యులతోటి రిలేషన్షిప్స్ కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయి అలాగే నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే మీ అంతా మీరు సొంతంగా ఎదగడానికి మీరే పది మందికి పనిచేటటువంటి రీతిలో ఎదగడానికి ప్రయత్నం చేస్తారు అలాగే వివాహాది శుభకార్యాలు జరగడము అనుకూలతలు లేదా మీకు ఏదైనా వివాహం లేట్ అయిపోతుంటే కనుక వివాహం తొందరగా కుదరడాలు లేదా దగ్గర వ్యక్తులతో వివాహాలు కుదరడాలు ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు కుదరడాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి భార్యాభర్తల మధ్య కూడా సామరస్యత అనుకూలత అన్యోన్యత దాంపత్యపరమైనటువంటి ఇబ్బందులు తగ్గడము రాగాలు పెరగడము విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా కలిసే వ్యాపార పరంగాను లేదా గృహాల పరంగాను భూముల పరంగాను బంగారు పరంగాను పెట్టుబడులు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి క్రయ విక్రయాలు జరిపే వాళ్ళందరూ కూడా లాభాలే కనపడుతున్నాయి ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది చక్కని పెట్టుబడులు పెట్టడానికి మాత్రం అనుకూలమైన సమయంగా కనపడుతుంది అలాగే కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం విదేశాలు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీకు బాగా అనుకూలిస్తాయి ఇక గృహ నిర్మాణాలు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పొచ్చు దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు కానీ షేర్లు లేదా ట్రేడ్ మార్కెట్లో డబ్బులు పెట్టడం కానీ లేదా కొన్ని రకాల వ్యవహారాల్లో డబ్బులు పెట్టడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రాధాన్యత ప్రాధాన్యతనిస్తారు పాలసీలు కట్టడానికి ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడానికి అలాంటి వాటికి ఇక మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయడము క్రయ విక్రయాలు ఎక్కువ లాభాలు పొందడము శుభకార్యాల్లో అనుకూలతలు ప్రేమ వ్యవహారాలు కలిసొచ్చే అవకాశాలు వైవాహిక వైవాహిక జీవితంలో ఉండే గొడవలు తగ్గడాలు ఇష్టమైన వ్యక్తులతో కలయికలు వ్యాపారపరంగా కొత్తలో కొంచెం ఇబ్బంది ఉన్న తర్వాత మళ్ళీ వ్యాపారం పుంజుకోవాలి వ్యాపార లాభాలు కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత కనపడుతోంది అండర్స్టాండింగ్లు ఉంటాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారని చెప్పచ్చు అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా తల్లిదండ్రులకి మీకు మధ్య రిలేషను లేదా స్కూళ్ళలో కాలేజీలో ఉండే అధ్యాపకులు లేదా లెక్చరర్స్ తోటి మీకు అనుబంధం ఏర్పడడంతో పాటుగా చదవాలన్న గోల్ బాగా పెరుగుతుంది పట్టుదల బాగా పెరుగుతుంది విదేశాల్లో చదువుకోవాలని తపన బాగా పెరుగుతుంది చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారని చెప్పచ్చు ఇక ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగ కార్యాలయంలో మీరు అనుకున్నటువంటి టార్గెట్లు కంప్లీట్ చేసుకోగలుగుతారు ఉద్యోగులు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ఎదుగుదల కనపడుతుంది విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది స్త్రీలకు ముఖ్యమైనటువంటి పనులన్నీ సజావుగా సాగుతాయి ఇష్టమైన వ్యక్తులతో కలయికలు ఉన్నాయి కుటుంబ సభ్యులతో అన్యోన్యుత ఉంటుంది వివాదాలు పరిష్కారం అవుతాయి ఆరోగ్యం బాగుంటుంది మీ అందరూ మీరు సొంతంగా ఏదైనా నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేస్తారు వ్యాపారపరంగా అద్భుతమైనటువంటి కృషి చేయగలుగుతారు వ్యాపారాలు పెట్టుబడులు ఎక్కువ పెట్టగలుగుతారు అధిక మొత్తంలో డబ్బులు సంపాదించుకోగలుగుతారు అలాగే చాలా జాగ్రత్తగా నష్టాలు భర్తీ చేసుకోగలుగుతారు రుణాలు తెచ్చగలుగుతారు మొండి బకాయిల వస్తువులు కూడా మీకు బ్రహ్మాండంగా సాగుతుంది డబ్బులు రొటేషన్ అవుతాయి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని దాంట్లో ఏదైనా దోషాలు ఉంటే పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు ఇంకా రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పేటల్లో ఉండేటటువంటి రుత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత కలహాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే కనుక ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పేడకాలలు రావడము లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఎవరైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ దుర్గ యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు జపాలు హోమాలు చేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్సు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం సమస్య సుఖినో స్వస్తే.